May 20, 2024. సమకూర్చుకొనుటలోని రహస్యములు. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 2వ వచనము. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తుని విడిచి కనానునకు వెళ్ళుటకు బయలుదేరినప్పుడు ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 1వ వచనములో దేవుడు 7 శత్రు జనాంగములు ఆ దేశమందు నివసించుచుండిరని మోషే ద్వారా వారికి తెలియజేసెను. దానికి 450 ఏండ్లకు పూర్వమే అబ్రహామునకు అతని సంతానమునకు ఆ దేశము నిచ్చెదనని దేవుడు వాగ్దానము చేసియుండెను. దేవుడు ఆ వాగ్దానమును మరువలేదు. దేవునికి ఎన్నడూనూ మరుపు రాదు. ఆయన తాను చెప్పినదంతటినీ జ్ఞాపకమందుంచుకొని దానిని నెరవేర్చును. తాను చేసిన వాగ్దానములను నెరవేర్చును. అయితే తన ప్రజలు ఆ స్వాస్థ్యము పొందుటకు వారిని ఆయన అనేక శతాబ్దములు తర్ఫీదు చేయవలసి ఉండెను. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయమందు కనానులో నివసించు 7 జనాంగములు కూడా ఆ దేశము నుండి పూర్తిగా తొలగించి వేయబడుదురని దేవుడు వారితో చెప్పెను. మరియు దేవుడు వారితో ఒప్పందం గాని నిబంధన గాని చేసుకొనకూడదని ఇశ్రాయేలీయులతో చెప్పెను. వారి కుమార్తెలను మీరు వివాహము చేసుకొనకూడదు, మీ కుమార్తెలను వారికి పెండ్లి చేయకూడదు, వారి విగ్రహములను దేవతా స్తంభములను పడగొట్టవలెను. దేవుడు ఇంత తేటగా వారితో చెప్పినను వారు ఆయనకు పూర్తిగా విధేయులు కాలేదు. ఇదే వారి మొదటి పతనము. ఎన్నిమార్లు దేవునికి విధేయులుగా ఉండవలెనని మనం ప్రయత్నించినను సంపూర్ణ విధేయతను చూపలేకపోవచ్చున్నాము. బహుశా మనము విధేయత చూపకుండుట కొన్ని విషయములలోనే కావచ్చు. యెహోషువ 9వ అధ్యాయము 21లో దీన్ని చూపుచున్నది. ఈ మనుషులు ఇప్పుడు మనకు దాసులై ఉన్నారు. కట్టెలు నరుకువారుగాను నీళ్లు చేదువారుగాను వారిని ఉపయోగించుదుము. ఈ విధముగా సాతాను స్థలమును ఆక్రమింపగలిగెను. అటు తర్వాత వివాహముల విషయంలో పొరపాట్లు వచ్చెను. అటు పిమ్మట దేవుని ప్రజలు విగ్రహ పూజ సహితము ప్రారంభించిరి. కనానుకు వచ్చిరి గాని ఆ దేశమును అనుభవింపజాలలేకపోయిరి. దీనికి కారణం అవిధేయత. ఎప్పుడైతే మన జీవితంలోకి అవిధేయత ప్రవేశిస్తుందో పతనం ప్రారంభమవుతుంది. ఇకనైనా దేవుని మాటకు లోబడి విజయాలకు దగ్గరగా జీవిద్దాం. ఆమేన్. Praise the Lord.